హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే గ్రూప్-డి పరీక్షలు మరియు ఇతర అన్ని పోటీ పరీక్షల కొరకు ఫిజికల్ సైన్స్ నుండి కొన్ని పాయింట్స్ని చూద్దాం. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి derived quantities and fundamental quantities. ఈ యొక్క క్వాంటిటీస్ ఏంటి, వాటి యొక్క యూనిట్స్ ఏంటి, వాటిపై బేసిక్గా మనకు త్వర గ్రూప్-డి పరీక్షలు కానీ ఇతర పోటీ పరీక్షలలో ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఆ యొక్క టాపిక్ని మనం చూద్దాం. చూడండి, ఫిజికల్ క్వాంటిటీలో ఏ విధంగా ఉంటుంది, దాని తాలూకా ఎక్స్ప్రెషన్ ఏంటి, యూనిట్ ఏంటి. ఫిజికల్ క్వాంటిటీ చూసినట్లయితే ఏరియాని మనం ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తాం? Side into side. Area వచ్చేసరికి, ఏరియా అంటే వైశాల్యము, దాన్ని సైడ్ ఇంటూ సైడ్, భుజము ఇంటూ భుజము అంటాం కదా. మీటర్ స్క్వేర్లో చెప్తాం. ఎస్ఐ యూనిట్ కూడా మీటర్ స్క్వేర్. అదేవిధంగా వాల్యూమ్, వాల్యూమ్ అంటే ఘనపరిమాణము. ఘనపరిమాణం వచ్చేసరికి side into side into side, meter cube. Unit వచ్చేసరికి, ఎస్ఐ యూనిట్ వచ్చేసరికి మీటర్ క్యూబ్. నెక్స్ట్ ఆ తర్వాత డెన్సిటీ, సాంద్రత. సాంద్రత ఎక్స్ప్రెషన్ వచ్చేసరికి మాస్ పర్ వాల్యూమ్ అంటాం, ద్రవ్యరాశి బై ఘనపరిమాణం అంటాం. KG per meter cube, KG per meter cube. మా ద్రవ్యరాశికి వచ్చేసరికి కేజీ, వాల్యూమ్కి వచ్చేసరికి మీటర్ క్యూబ్. చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఈ మీటర్ క్యూబ్ పక్కన రాసినట్లయితే ఇలా పైకి వెళ్తుంది. కేజీ పర్ మీటర్ క్యూబ్ వచ్చేసరికి -3గా వెళ్తుంది పైకి. నెక్స్ట్ వెలాసిటీ. వెలాసిటీ యొక్క ఫార్ములా చూసినట్లయితే డిస్ప్లేస్మెంట్ బై టైం, స్థానభ్రంశము బై కాలము. చూడండి, వెలాసిటీ అంటే ఇక్కడ మనం తెలుగులో స్పీడ్ని వేగమే అంటాము, వెలాసిటీని కూడా వేగమే అంటాము. ఇంగ్లీష్లో మాత్రం డిఫరెన్స్ ఉంది, స్పీడు వెలాసిటీ. ఇక్కడ వచ్చేసరికి displacement by time, meter per second. ఇందాక చెప్పినట్లు పక్కన రాస్తే మీటర్ పర్ సెకండ్ ఇన్వర్స్ అంటాం కదా, అది. నెక్స్ట్ మొమెంటం. మొమెంటంకి ఫార్ములా వచ్చేసరికి mass per velocity, mass per velocity, sorry mass into velocity. ఇక్కడ వచ్చేసరికి మాస్ ఇంటూ వెలాసిటీ, మాస్కి కిలోగ్రామ్ యూనిట్ వచ్చేసరికి.
వెలాసిటీ చూడండి, mass into meter per second అంటే కేజీ, మాస్ కి కేజీ, మీటర్ కి మీటర్, ఈ సెకండ్ పైకి వచ్చేసరికి ఇన్వర్స్ అవుతుంది, kg meter second inverse. Next force, బలం అంటాం కదా, force mass into acceleration. Force వచ్చేసరికి మాస్ ఇంటూ యాక్సలరేషన్. మాస్ కి ఇందాక చెప్పినట్టు కిలోగ్రామ్, యాక్సలరేషన్ వచ్చేసరికి meter per second, second square. Acceleration వచ్చేసరికి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్. దీన్ని ఇంకో విధంగా చెప్పాలంటే దీని తాలూకా యూనిట్లు మనకు రెగ్యులర్ గా అన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, గమనించాలి. యూనిట్స్ వచ్చేసరికి న్యూటన్. నెక్స్ట్ ఇంపల్స్, తెలుగులో ప్రచోదనం అంటాం. ఇంపల్స్ వచ్చేసరికి ఫోర్స్ ఇంటూ టైం. చూడండి, ఫోర్స్ వచ్చేసరికి న్యూటన్, బలానికి ప్రమాణాలు న్యూటన్, టైంకి వచ్చేసరికి సెకండ్, అందుకే న్యూటన్ సెకండ్స్ అంటాం. నెక్స్ట్ వర్క్ బై ఎనర్జీ లేదా వర్క్ పర్ ఎనర్జీ అంటాం. వర్క్ వచ్చేసరికి చూడండి ఇక్కడ force into displacement, force into displacement, దీనికి జౌల్, యూనిట్స్ వచ్చేసరికి joule. Next power, work per time. Power వచ్చేసరికి వర్క్ పర్ టైమ్, దీనికి ప్రమాణాలు వచ్చేసరికి వాట్స్. నెక్స్ట్ ప్రెజర్, ప్రెజర్ వచ్చేసరికి ఫార్ములా ఫోర్స్ పర్ ఏరియా. చూడండి ఇక్కడ వచ్చేసరికి నేను ఒక ప్రెజర్ ఇస్తున్నాను, ఎంత ఫోర్స్ తో ఇస్తున్నాను, ఎంత ఏరియాలో ఇస్తున్నాను ఆ యొక్క ప్రెజర్, అదే force per area, newton per meter square. ఇందాక చెప్పినట్లు పైకి వెళ్తే న్యూటన్ మీటర్ మైనస్ టూ అంటే ఇన్వర్స్ గా చెప్తాం కదా, అది. నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే fundamental quantities, physical quantity, unit, symbol. Physical quantity వచ్చేసరికి లెంత్.